మత్తరమైనటువంటి రోజు ఎందుచేత అని అంటారేమో భీష్మాచార్యుల వారు యుద్ధరంగంలో పడిపోయారు పడిపోయినప్పుడు గుళ్ళంతా కూడా అంగుళం చూపు లేకుండా కొట్టారు బాణాలతో కొడితే రథం నుంచి కింద పడిపోయినప్పుడే బాణములతో కూడినటువంటి శయ్య మీద పరున్నట్టు పరుగున్నారు కానీ తలకి వెనక నుంచి బాణాలు కొట్టరు కదా తల వేలాడిపోయింది అలా వెనక్కి అది నిజంగా కొంచెం హృదయ విదారకమైనటువంటి దృశ్యమే మహానుభావుడు భీష్ముడు అంటే మరి తల వ్రేలాడిపోతే అర్జునుడు చూశాడు చూసి ఆయన తలకి దెబ్బ తగలకుండా ఆయన తలకి తలగడగా బాణములను ఏర్పాటు చేశాడు చేస్తే భీష్ముడు అర్జునుడిని పిలిచి అన్నాడు ఈ పని నువ్వు చేసి ఉండి ఉండకపోతే నీ మీద నేను శాపవాక్యాన్ని ప్రయోగించి ఉండేవాడిని అన్నాడు అంతటి మహానుభావుడైనటువంటి భీష్ముడు పంచప్రాణములు అని ఉంటాయి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు అని అటువంటి వాటిని మకర సంక్రమణం వెళ్ళిపోయిన తరువాత సూర్యుని రథం ఉత్తర దిక్కుకు తిరుగుతుంది అంటే ఇవాటి రోజు రథసప్తమి అందుకే మనం జిల్లేడాకులు రేగుపండు తల మీద పెట్టుకుని స్నానం చేస్తాం అలా ఎందుకు పెట్టుకోవాలి అంటే పెద్దలు చాలా గొప్ప గొప్ప విషయాలన్నింటినీ కూడా అందులో నిక్షేపించారు మనం తలస్నానం ఇప్పుడు మళ్ళీ అందులోకి పెడితే అదొక పెద్ద విషయం అయిపోతుంది తలస్నానం చేస్తాం ఈ రథసప్తమి నాడు ఆయన మొట్టమొదటి ప్రాణాన్ని ఉపసంహారం చేశారు అంటారు అందుకని లేదా యోగ విద్యతో బొటన వేలి దగ్గర నుంచి ప్రాణాలని వెనక్కి తీయడం ప్రారంభం చేసినట్టు కాదు తర్పణ ఇవ్వాలంటే ఒక ప్రాణం వదిలిపెట్టేయాలి కాబట్టి రథసప్తమి నాడు మొట్టమొదటి ప్రాణాన్ని విడిచిపెట్టారు కాబట్టి అష్టమి తిథి నాడు భీష్మాష్టమి నాడు మనుష్య జాతిలో మనుష్యుడిగా పుట్టినటువంటి ఎవరైనా సరే భీష్మాచార్యుల వారికి తర్పణ ఇవ్వవలసిందే చిత్రం ఏంటంటే రేపటి రోజున తలస్నానం చేసి భీష్మాచార్యుల వారికి తర్పణ ఎందుకు ఇవ్వాలి అని అడిగారు తర్పణ కొడుకిస్తాడు భీష్ముడికి ఒక్కడికి మాత్రం ఇంకెవ్వరికి లేదు ఈ మర్యాద ఒక్క భీష్ముడికి ఎందుకు ఇవ్వాలి అని అడిగారు రేపటి రోజున ఎవరు భీష్మాచార్యుల వారికి తర్పణ విడిచిపెడతారో వాళ్ళకి రెండు ఫలితాలు చెప్పారు పుత్ర సంతానం ఈశ్వరానుగ్రహంగా పొందినటువంటి వారైతే వారు రేపటి రోజున తర్పణ విడిచిపెడితే ఈ ఏడాదిలో వాళ్ళ వల్ల తెలిసి కానీ తెలియక కానీ జరిగినటువంటి పాపరాశిని ధ్వంసం చేస్తారు ఏడాదిలో జరిగిన పాపాలు ఇంకా ఖాతాలో ఉండవు రెండు సంతానము లేనివారు ఉంటే రేపటి రోజున నువ్వులతో కలిపి తర్పణ విడిచిపెట్టాలి అలా విడిచిపెడితే వచ్చే భీష్మే కాదశికి నువ్వులతో విడిచిపెట్టవలసిన అవసరం లేకుండా కొడుకుంటాడు అని శాస్త్ర ప్రమాణం ఎన్నో చోట్ల ఈ విషయం ప్రస్తావన చేశారు పెద్దలు భీష్మాష్టమి నాడు తప్పకుండా తర్పణ విడిచిపెట్టి తీరవలసినదే లేకపోతే మనుష్యుడుగా పుట్టడమే హేయమైన విషయంగా పుట్టడమే హేయమైన విషయం అయిపోతుంది అని అలా తర్పణ విడిచిపెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి శ్లోకం లేకుండా విడిచిపెట్టకూడదు కాబట్టి రెండు శ్లోకములు ఉంటాయి ఆ శ్లోకములను చెప్తూ విడిచిపెట్టాలి ఏ గోత్రంలో పుట్టాడు ఆయన ఏ ప్రవర కలిగినటువంటి వాడు ఏ కారణం చేత మీరు తర్పణ ఇస్తున్నారు అన్నది చెప్పాలి అదే వయ్యాఘ్రపద్య గోత్రాయ వయ్యాఘ్రపద్య గోత్రం భీష్మాచార్యుల వారిది అందుకని వయ్యాగ్రపద్య గోత్రాయ సాంకృత్య ప్రవరాయ గంగాపుత్రాయ భీష్మాయ ఆ జన్మ బ్రహ్మచారిణి అపుత్రాయ దాం భీష్మాయ ఆబ ఆబాల్య బ్రహ్మచారి అని చెప్పాలి అంటే మహానుభావ నీవు వైయాగ్రపద్య గోత్ర సంభవుడవు సాంకృత్య ప్రవర కలిగినటువంటి వాడవు గంగాదేవి యొక్క పుత్రుడవు ప్రతిజ్ఞ చేసి భీష్ముడన్న పేరు పొందినవాడవు ఆ జన్మాంతరము బ్రహ్మచారిగా జీవితమును గడిపినటువంటి వాడు ఆ కారణము చేత కొడుకులు వాడవు అందుచేత నీ వంటి ధర్మమూర్తి యుద్ధభూమిలో పడిపోయినప్పుడు కృష్ణ భగవానుడంతటి వాడు ఈ పని చెయ్యవలసింది అన్నాడు కనుక నేను భీష్మవర్మనే క్షత్రియుడైతే వర్మ అనాలి వైశ్యుడైతే గుప్త అనాలి బ్రాహ్మణుడైతే శర్మ అనాలి ఉపనయనం తర్వాత అందుకని ఓ భీష్మవర్మ మీకు మేము తర్పణం నిలిచి వసునామవతారాయ అష్టవసులలో ఒకడవైనటువంటి వసు యొక్క అవతారమూర్తి శంతనోరాత్మజాయత శంతనూరాత్మజాయత తండ్రి సంబంధం చెప్పాలి అందుకని మహారాజు యొక్క కుమారుడా అర్ఘ్యం దగా భీష్మాయ మీకు అర్ఘ్యం విడిచిపెడుతున్నాం ఆ బాల్య బ్రహ్మచారిణి బాల్యము నుండి బ్రహ్మచర్యమునందు ప్రవర్తించినటువంటి ఓ మహాభావుడా మీకు అర్ఘ్యమును విడిచిపెట్టాము అని చెప్పి విడిచిపెట్టాలి ఒక కారణమ్మా చక్కగా మీ అందరూ చదివి రేపటి రోజున అర్ఘ్య ప్రదానం చెయ్యండి దానివల్ల మనకి ఎంత మేలు కలుగుతుందో మళ్ళీ మళ్ళీ రమ్మంటే వచ్చే తిథులు ఆ తిథులు అటువంటి తిథుల ఎందో మనం తప్పకుండా పని చెయ్యాలి అసలు మీకు నేను ఒక రహస్యం చెప్తే ఆశ్చర్యపోతాను శాస్త్రంలో కొడుకు పుట్టలేదు లేదా పోనీ సంతానమే కలగలేదు అని బెంగ పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఏం చేయిస్తారో అండి పెద్దలు రేపటి రోజున తన తండ్రికే పెడితే ఎలా పెడతారో అలా భీష్మాచార్యుల వారికి ప్రబర చెప్పి తద్దినం కూడా పెడతారు ఖచ్చితంగా కొడుకు పుడతాడు శాస్త్రం అలాగే మాట్లాడింది నేను అబద్ధాలు మాట్లాడటం లేదు కావాలంటే మీరు మా ఇంటీరియన్ అంటే ఇప్పుడు వచ్చి మనకి అంత అవుత్యూషన్ ఎప్పుడైనా వచ్చినప్పుడు నేను చూపిస్తాను మీకు ఆ ప్రమాణాలు కూడా కనుక రేపు అంత గొప్ప నైమిత్తిక తిది చక్కగా మనందరం కూడా దాన్ని పాటించి మన సనాతన ధర్మము యొక్క గొప్పతనాన్ని మనం అనుభవిద్దాం